ఆయన చూస్తే నీకు అలాగ అనిపించిందా?
అవునమ్మా.
నాకేమనిపించిందో తెలుసా?
ఏమనిపించింది ఏమిటి?
వాడు చూస్తుంటే నా ఒళ్ళంతా తేళ్ళు తెగులు బాగా.
అది వయసు ప్రభావమే. నీకు అలా అనిపించడం సహజమే, నాకు ఇలా అనిపించడము సహజమే. అయినా ఈ పూట ఆయన ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందుకే వెళ్ళి ఉన్నాడమ్మా.
వీడు అప్పు తేడానికి వెళ్ళాడు. ఆ ఇచ్చేవాడికి వాగ్దానం చేశాడు, వాడు నీకు చేసిపోయాడు.
నాకు చేసిపోయాడు.
నువ్వు నమ్మేశావు.
అవును, నమ్ముతాను.
అసలు ఇప్పుడు వస్తాయి నీకు తెలివితేటలు?
ఏమైందమ్మా?
వీడి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా వీడికి అప్పు పెడతారా?
ఎందుకెవరు?
వీడు చేసిన అప్పుకి వడ్డీలు కట్టలేక గడ్డ పెట్టుకుని బికారంలో తిరుగుతున్నాడండి.
ఆహా,
అయినా ఈ దేవి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు మన గంగావతం రాంబాబు గారు ఎంత మంచివాడు.
మంచివారేనమ్మా.
ఈ భవనం వీడు అప్పులు పాలైపోయాడని బ్యాంకులో లోన్ ఇప్పించి అమ్మవారి గుడి పక్కన సైకిల్ షాప్ పెట్టించాడు.
పోనీ నేను ఏదో రకంగా బ్రతకనే.
రాంబాబు గారు అలాగే అనుకున్నాడు, బతికించండి మనిషి ఫ్యాక్టరీ వేసుకుని బతుకుతాడు అనుకుని. కానీ దరిద్రుడు ఎవరు మాత్రం బాగా చేస్తారు?
ఏమైందమ్మా?
అదృష్టం అందరూ ఎక్కిస్తారంటే బుద్ధి బురదలోకి నింపిందండి. వీడు సైకిల్ షాప్ పెట్టడం చూశారు, పాతప్పుడు ఊరుకుంటారా? వీడు సైకిల్ ఎన్ని పెట్టుకుని వాళ్ళ దొడ్లో వాళ్ళు
మరి శంకరం గారికి ఏం మిగిలిందే?
మిగిలిందమ్మా తుప్పడిపోయిన పంపు ఒకటి.
ఏమిటది? ఆ పంపుతో మనకేం పనమ్మా?
ఖాళీగా ఉంటాడు కదే, నువ్వు నేను కలిపి డబ్బు, నీ కాసేపు నా కాసేపు, నీ కాసేపు నా కాసేపు, తుక్కు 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 తుక్కు. ఆ గాలి మన దానికి ఏం లేదు. అయినా ఇప్పుడు నీకు విషయం తెలుసా?
ఏంటమ్మా?
పదవిపోయిన రాజకీయ నాయకుడికి, పళ్ళు ఊడిపోయిన వేశ్యమాతకు, పరమం కొడుకున్న పాపను ఉండాలి ఈ సమాజం విలువలేదు. అయినా మనం ఎవరమే?
ఎవరమ్మా?
ఎవచెల్లు.
అవును.
మరి ఇన్ని దినములు ఒక్క మగలతో మన సంస్కృతి వెడచెల్లులకు వెన్నెల పైన పల్ల పువ్వులకు పైగా తేలికవల్లే, పట్టంటూ తారవల్లే, పడిపైగా తేలికవల్లే. వెన్నెల పైన పల్లపు పలకున వెన్నెలకు వెన్నెల పైన పలపు. అమ్మడు, సంస్కారం లేని చదువు, నిజాయితీ లేని స్నేహం, దీపం లేని ఇల్లు, డబ్బు లేని మనిషి నిరుపయోగమే. వీడు ఒట్టిపోయిన గుడ్లేకపోవడం.
ఓహో
అయినా వీటితో మనకు పని ఉంది, ఇంతటితో వాడి సాగరమే. అమ్మడు, నీవు చెప్పలేకపోతే నీకు మొహమాటమైతే నాకు విడిచిపెట్టవే.
అమ్మా.
నాకు క్షణంలో విజయవాడ పంపిస్తావు.
అమ్మా అమ్మా అమ్మా, నీ సత్తా నన్ను ఎరుగుదులేవే, రేపో మాపు నేనే చెప్పుదును, ఊరకుండవే.
నిజంగా పంపిస్తావమ్మా?
నిజంగా పంపిస్తాను.
ఏది ఒట్టు?
ఇదిగో పట్టు.
అమ్మడు, అయితే లోపల మొక్కలు నీరు పోసి వస్తాను, నువ్వు వాడుతూ పాడుతున్నావే.
పోసేయమ్మా. అలాగేనమ్మా.
లా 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 లా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే హసబంధమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, సురమంది నాదం రతి వేగం మరులించే భ్రమరనాదం, మంది మోహం ఒక దాహం మతిపోయే భ్రమణమై, పరువాల రేయిని ప్రవహించే ఈమని పులకించ పులకించే ఈమని మారుడే కుమారుడే నా గుండె విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అప్పుడు నీతో మారదోద్దాన్ని మర్చిపోయాను.
అమ్మా ఏం మాటే
మొన్న మేజువాడికి వెళ్ళినప్పుడు అక్కడ సుబ్బారావు గారిని చూపించారు కదా, ఆయన మన వీధిని మూడు నాలుగు సార్లు తాగాడు.
చూశానమ్మా. ఏం మాయదారు రోగం వచ్చి మన మీదకి వచ్చాడే అమ్మా.
అయ్యో మాయదారు రాంగ్ కాదు, ఆయన వయసులో కుర్రవాడు, ప్రేమ వలపంటూ ఒక రకమైన పిచ్చిలో పడ్డాడు. అటువంటి పిచ్చి పడ్డ కుటుంబాల వాడికి కూడా ఇదో రకమైన పెద్ద జబ్బి, వలపు జబ్బి. వలపు జబ్బు పుట్టని వాడు సానివాడకే
వచ్చాడే అనుకో,
వచ్చడో వారి ఇంట వంక కన్నెత్తి చూడను, ఎవడు చూడును వాడు మన ఇంట పంటకు వాడు వచ్చిన వాడు Chintamani మన పంటకు వాడే.
చూస్తేను
Chintamani వచ్చిన వాడు Chintamani పంటకు వాడే Chintamani Chintamani పంటకు వాడే Chintamani లాలే లాలే లలా లలా లాలే లాలే లలా లలా లాలే లాలే లలా లలా లాలే లాలే.
ఆ ఫ్యాన్ స్టేజ్ మీద ఉన్న వాళ్ళకంటే ఇక్కడ మాకు ఊపిరాడట్లా, వాళ్ళు కూర్చోగలరు. అలా పెడతారేంటి? ఇక్కడ ఆడే వాళ్ళకు ఊపిరి అవసరమా, అక్కడ కూర్చున్న వాళ్ళకి అవసరం? ఒకసారి ఆలోచించాలి కదా మీరు కూడా.
అంతే కదమ్మా, వాళ్ళ నాన్నగారు తెలియకుండా పుట్టులోంచి వేరు తెచ్చి ఖర్చు పెడుతున్నాడు.
ఆహా,
ఇంత ఎలా ఈ మధ్య నాకు గుడిసెలో పుట్టుపండు, దాని పేరు ఏం పేరు?
ఆ రంగనాయకి.
దానికి పెట్టే నడవం స్త్రీ అందు ఇతని వల్ల ఏంటమ్మా, ఇతని వల్ల
ఆ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా. ఈ తారులాటంతా దాని ఫలితమే.
రుచి తగిలిందనమాట.
అమ్మా అరగంటలో ఆరు కాసులు కూడా అర్పించినాడే.
అందులో నీ చేసే సామాన్యం ఒకటి. అమ్మ బాబోయ్, ఏమిటి అరగంట
ఆ ఆరు కాసులు.
ఏమి జరగకుండానే ఏమి చూడకుండానే అరగంటలో ఆరు కాసు ఇచ్చాడంటే ఇంకా అసలు వస్తాడు.
అమ్మా ఏమిటే
అంతా కంగారు పడిపోతామండి.
మరి?
మన ఇంటికి వచ్చి నీ ఏసీ గదిలో నీకు
ఓ బాగుంది మన ఏసీ గది.
అమ్మడు మన మేళాల మానద్దని మొచ్చుకునేది ఇది. మేళం అనేది వేసరికి ఒక గొప్ప అద్భుత వరమే. ఎట్లందువా ఊరూరు తిరుగుతూ పది మంది గంటలోనే పడవచ్చు.
అవును.
ముసలు వేస్తే కూడా అలంకరణ మాటున పసిపిల్లలా కనిపించవచ్చు.
అబ్బా, ఆ
మాట మాట కలపడము, సేరతంగా కలిగించడం చేసి వాళ్ళ మోహాన్ని రగిలించి ఉంచుకున్న వాడిని తెలియకుండా కొత్త వీటిని పెట్టుకుని అమ్మడు రెండు చేతుల రెండు చేతుల డబ్బు సంపాదించచ్చు.
అమ్మా అబ్బా, దేవుడా.
అందుకే మేళాల మానద్దని ఈ సామెతను మన ఇంటికి వచ్చినప్పుడు తెలియజేస్తాను. నీవు డాబా నుంచి పడుకుని ఒకసారి కనుక
అమ్మా ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే నువ్వు. నుంచో ఈ అమలాపురంలో ఏ మూల నుంచున్నా తడుకు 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 బాగా కనబడతావు.
నేను కనిపించాలా? నేను ఏముంది ఇంకా నా దగ్గర?
ఆ
కొత్తగా ప్రింట్ అయిన పుస్తకాలు నువ్వు ఉన్నావు, అటు రూపాయి పేజీలు తిరిగిపోయిన పుస్తకాలు నేనున్నాను.
ఆహా ఆ
ఏముంది నా దగ్గర? పైన పటారం, లోన పటారం, పైన పటారం, లోన పటారం, లోన పటారం, పైన పటారం. ఎక్కడ జావ గారు పోయినా నీ వయసే నాకుంటేనా అసలు ఎదవసరం కూర్చున్న కూర్చొని వచ్చేదన్న వాత్సాయన కామసూత్రాలు వల్ల వేసుకుంటూ మన ఇంటి ప్రదక్షిణ ఏం చేసేదాన్ని.
ఏం చేసేదానివి? అబ్బా చేయించేదానివే నువ్వు.
అది సరే కానీ ఎలా అలవాటు
ఇంట్లో ఉన్నాను కదా అని.
అయ్యో నేను తాగితేనే గాజు పెంకులా కూర్చుని ఉన్నాయి. అమ్మడు ఇంట్లో ఉన్నా సరే నాకులాగా పెద్ద ఎర్ర పట్టు చీర కట్టుకుని
ఏమ్మా ఎరుపులో ఏముంది?
ఎంత కొమ్ములు తిరిగాను మగాడైనా సరే ఆ ఎరుపులో ఇంటే ఉంటుంది.
అబ్బో
అమ్మడు ఈరోజు చక్కగా ఉంటున్నావే.
అమ్మా బాగా.
అమ్మో రాంబాబు గారు అన్ని షాజాపూర్ పంపించాడు మహానుభావుడు.
అవునమ్మా.
జడకుచ్చులు కూడా వేసుకున్నావు.
ఆ
అదేమిటే అన్ని బిడ్డలు వేసుకున్నా అసలు ఆపేలేదు.
ఇంకే పెళ్ళమ్మా?
ఇదే నీతో వచ్చిన దిక్కు. బిళ్ళేసుకోవాలంటే నాకెక్కడ బిళ్ళ, నాకెప్పుడు చేయించే బిళ్ళ అన్నా కానీ నీకు లేకపోతే నాకు లేదంటే అందరా
అమ్మా ఏమిటే బిళ్ళ అని దూసుకుపోయావు?
బిళ్ళనగానే మహానుభావులు ఆయన జ్ఞాపకం వచ్చారే తల్లి.
ఎవరే బాబు ఆయన?
ఈ అమలాపురం వాస్తవ్యలే బొబ్బులి వెంకటేశ్వర గారు చేయించారే నాకు బిళ్ళ.
ఎవరే? బొబ్బిలి వెంకటేశ్వరరావు నీకు బిళ్ళలు కూడా చేయించాడమ్మా.
అమ్మా బొబ్బులి వెంకటేశ్వర గారు ఎంత గొప్పగా చేయించారు.
ఎలా చేయించడే?
చుట్టూ రెండు వైపులు తెల్లపొడి పెట్టించాలి, మధ్యలో ఎర్ర.
ఆహా,
ఆ రోజుల్లో నేను ఆ బిళ్ళలో తీశాను, దాని కాంతి కాలు పడేది. అమ్మడు అసలు ఆ బిళ్ళ గొప్పతనం, బిళ్ళ అయిపోయింది.
ఏమిటో
మన బాలకృష్ణ గారు లేరా?
ఉన్నారు.
ఏ రాజు గారు మొన్న విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో సన్మానం చేశారే, బిరుదు కూడా ఇచ్చారు, సమ్మకట్టు వాయిద్య దురీను
అవునమ్మా, చెయ్యాలమ్మా. ఏం బిరుదు ఇవ్వాలి ఇవ్వాలి.
ఇతను కాదు కానీ వీళ్ళ నాన్న ఉండేవాడే కళా సుబ్రహ్మణ్యం రాజమండ్రిలో.
ఎవరికి? ఎల్లా సుబ్రహ్మణ్యమా?
ఆయన దగ్గర ఉండేది ఏమనుకున్నావే, మధ్యలో ఎదురుగుండా పెట్టుకునేవాడే.
ఏంటిది? ఏమో నాకేం తెలుసు. ఓహో మధ్యలో
అప్పుడు చెప్తానమ్మో కానీ వాయించు వాయించేవాడే.
అబ్బా వైద్య అమ్మో అయ్యో ఏమి ట్రైనింగ్ ఇచ్చిందయ్యమ్మా అమ్మ నీకు?
అమ్మ బాబోయ్, వాయించి వాయించి ఆఖరిని కొట్టిన ఆ ముక్తానికి డబ్బు ఇప్పుడు ఇంకా మర్చిపోలేదు నేను.
ఆహా,
ఆ పట్టురాలు పెట్రోల్ వచ్చేసింది. గురుగారు నమస్కారం. నేనే కంగారు సత్యబాబు గారు.
నమస్కారం. అవునవునవును.
ఈయన గొప్పతనం ఏంటి తెలుసా?
ఏమిటి?
ఈయన ఆడవాళ్ళకే కానీ మగవాళ్ళు వాయించినట్టే.
ఆహా,
నాకు వాయించాలని సరదా పడుతుంది బాగా.
నీకా?
అవునే, పది సంవత్సరాల నుంచి పైన ఎక్కితే కింద దొక్కలపోతాడు, కింద దొక్కితే పైన దొక్కలపోతాడు.
ఆహా, ఏమిటో పాపం సమస్య
ఈయన వాయించడం చూడాలన్న మనస్ఫూర్తిగా ఉండిపోయింది.
ఉండిపోద్ది.
చూసే అలాగన్నాడు మహేష్ బాబు లాగా.
ఉన్నాడు ఉన్నాడు.
మొన్న రోజులు కబురు పంపించానే, గురుగారు ఒకసారి మా ఇంటికి రండి, మీతో మాట్లాడి పని ఉందని. మంచి హుషారుగా వచ్చేసాడు.
ఆహా,
టచ్ చేశాడు, కింద షూ వేసాడు, గోల్డ్ చైన్ పెట్టాడు, మెడలో గోల్డ్ ఇది పెట్టాడు, గోల్డ్ రింగులు పెట్టాడు.
అబ్బా అదేలే పెట్టాడు.
హుషారుగా వచ్చాడు. రండి బాబు అని తీసుకొచ్చాను. మన పెట్టెలా లేపు పట్టుకున్నాను, అంతే అలా సోఫాలో కూలబడిపోయాడు.
పెట్టికి బాగా మెట్లు ఎక్కువ ఉన్నాయనమ్మా, ఉండవలసిన వాటికంటే ఎక్కువ మెట్లు ఏమైనా ఉన్నాయేమో.
ఏమని ఎంత టిప్ టాప్ గా మహేంద్ర బాబులో తయారు చేశాడు, పెట్టిలోడు కానీ అలా పడిపోయింది. ఒకవేళ షుగర్ కానీ డౌన్ అయిపోయిందో అనుకున్నాను.
షుగర్ వచ్చే వయసు కాదు మరి.
నేను అలాగే అనుకున్నాను, షుగర్ వచ్చే వయసు కాదు, బీపీ ఉండే వయసు కాదు, మరి ఏంటి ఇలాగే అయిపోయాడు అనుకుంటే ఒకవేళ గడుచుకున్నాడేమో అనుకుంటున్నాను.
కాదు కాదు. ఇది జరుగుండొచ్చు.
వెంటనే ఓ రక్షకి చెప్పి కట్టించానే, అయినా ఏం పని అవ్వలేదు.
అయ్యయ్యో ఉండిపోయింది కదా.
మరి కుర్రాడి మీద మనసు ఉండిపోయింది కదా, ఎలాగైనా సరే ఇతని చేత వాయించి వాయించడం నేను చేయించాలని వెంటనే ఆలోచించాలని ఉపాయం తగ్గింది.
వెంటనే ఏమిటిది?
ఉదయాన్నే ఇద్దరు కొబ్బరి బొండాలు రెండు, రాత్రి ఇద్దరు కొబ్బరి బొండాలు రెండు. అమ్మడు తప్పనిసరి కలిపి పట్టించేస్తే వాయించేస్తున్నాడే వాయించు.
జిరి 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 జిగేలు రాణి,
<laughs>
కన్నైనా పుట్టవే జిగేల్రాణి, ముందేమో మనసంది కొట్టేళ్ళవే, కన్నేమో కొనడానికి కొట్టేళ్ళవే, ముందేమో మనసంది కొట్టేళ్ళవే, కన్నేమో కొనడానికి కొట్టేళ్ళవే.
చూసావా మరి కొబ్బరి బొండాల మహిమ ఎలా వాయించేస్తుంది?
అవి పుణ్యక్షేత్రం కొండాలే, నిత్యము నీళ్ళే, ఎండము తరగవు.
అప్పుడు ఆ రోజుల్లో నేను మంచి వయసున్న రోజుల్లో మేజువానికి వాలంటీర్ మీద ఆ పెళ్లి వేసుకుని నాట్యం చేస్తుంటే ఆ కాంతి ఎవరి మీద వేయించబడిందో తెల్లారేసరికి వాడు మన గుమ్మలో ఉండేవాడు.
అబ్బో
ఆ పెళ్ళి వేసుకుని ఈ అమలాపురం కుర్రానికి అలాగే ఉండేవాడు.
చెప్పమ్మా.
తప్పుతూ తలుక్కు మనుషులు తారవలయు నవ్వుతూ పులెడగను నాటవలయు తగ్గి తగిలించి తగ్గవలయు. ఏదో ఒకసారి తగ్గి చూపించు. ఏంటో దగ్గ, ఇది దగ్గు.
అయితే దగ్గు దగ్గే ఎందుకు?
అదిగో మరి ఆయన లేచి వెళ్ళిపోతాడు. వానపల్లి సర్పంచ్ గారు, అమ్మని బాబు గారు, ఆయన Chintamani చూద్దాం వచ్చాడు ఆయన.
అవును ఆ ఉంటారు. పోలే, ఆయన పేరు చెప్పి డబ్బులు ఎత్తున్నాడు, తీసుకో.